భూమిపై పెట్టుబడి కొన్ని ఏరియాస్లో కేవలం రేటు పెరగటమే కాదండి, మనం ఊహించనంత మార్పు చోటు చేసుకుంటుంది. అలాంటి ప్రాజెక్టే ఈ రోజు నేను మీ ముందుకు తీసుకొచ్చాను. సో తెలంగాణ టూరిజం హబ్ అయినటువంటి యాదాద్రి పుణ్యక్షేత్రానికి దగ్గరగా వరంగల్ హైవేలో ఒక మంచి ప్రాజెక్టు మనం ఈరోజు ఇంట్రడ్యూస్ చేయబోతున్నామండి. దీనికి ఉన్నటువంటి స్పెషాలిటీ, సో తెలంగాణ టూరిజం స్పాట్లో ఉండటము, కేవైకేకే కొలనుపాక, కీసరగుట్ట, యాదగిరిగుట్ట, కొమరవెల్లి టెంపుల్కి ఒక టూరిజం స్పాట్లో ఉండటం అనేది మేజర్ అడ్వాంటేజ్. అంతేకాకుండా స్పెషల్ ఎకనామికల్ జోన్లో కూడా ఉండటం, IT and tourism స్పాట్లో కూడా ఉండటం అనేది ఈ వెంచర్ యొక్క విశేషాలు. అందరికీ గురించి మనం డిస్కస్ చేస్తే కనుక ఇక్కడ ఉన్నటువంటి ప్రాజెక్ట్స్ హైలైట్స్ ఏంటి అనేది ఫస్ట్ మనం తెలుసుకుందామండి. ఎస్పెషల్గా ఇది వచ్చేసి మనకు వరంగల్ హైవేలో హైవే ఫేసింగ్లో ఉన్నటువంటి లేఅవుట్ అండ్ DTCP RERA project అండి. బ్యాంక్ లోన్ ఫెసిలిటీ ఉంది. ఈ ప్రాజెక్ట్లో మనం ఇస్తున్నటువంటి ఎమ్యూనిటీస్ 24x7 security, CC కెమెరాలు, మెయింటెనెన్స్ అండ్ రోడ్డు కనెక్టివిటీతో పాటు red sandalwood plantation and mango ప్లాంటేషన్తో చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అంతే ఈ వెంచర్లో క్లబ్ హౌస్తో పాటు మంచి 7 వండర్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అది ఒకటి man made lake, walking track, jogging track, club house, swimming pool, శిల్పారామంతో పాటు వీకెండ్ హోమ్ ద్వారా రెంటల్ ఇన్కమ్ కూడా జనరేట్ చేసుకోవచ్చు. అంతేకాకుండా హైదరాబాద్లో పొల్యూషన్తో సఫర్ అవుతున్నటువంటి వారికి సేద తీరటం కోసం ఒక మంచి డెస్టినేషన్ హబ్ను కూడా మనం ఇక్కడ ప్లాన్ చేయడం జరిగిందండి. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణంలో ఇన్వెస్ట్మెంట్ చేయటం ద్వారా 15 ఇయర్స్ వరకు కంపెనీ ఫ్రీగా మెయింటైన్ చేస్తున్నటువంటి ప్రాజెక్ట్. అలాగే సింగిల్ ఓనర్తో పాటు 1954 నుంచి లింక్ డాక్యుమెంటేషన్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా మన ప్రాజెక్ట్ హైలైట్సే కాకుండా లొకేషన్ హైలైట్స్ కూడా మనం ఒకసారి చూస్తే కనుక very near to Kalyan textile park, Yadadri పుణ్యక్షేత్రంతో పాటు సురేంద్రపురి అండ్ తర్వాత మనకు రీసెంట్గా స్టార్ట్ అయినటువంటి భువనగిరిలో స్వర్ణగిరి వెంకటేశ్వర్ల స్వామి టెంపుల్తో పాటు జీడికల్లి రామాలయము. సో అంతేకాకుండా అతి వేగంగా డెవలప్మెంట్ అవుతున్నటువంటి వరంగల్ హైవేకి ఏదైతే తెలంగాణ టూరిజం స్పాట్కి దగ్గరగా ఉండటం అనేది ఈ వెంచర్ యొక్క అడ్వాంటేజ్. ఇంకెందుకంటే ఆలస్యం, ఒక అద్భుతమైనటువంటి వెంచర్లో సేఫ్ అండ్ సెక్యూరిటీ కలిగినటువంటి ఇన్వెస్ట్మెంట్ చేయండి. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకి బాట వేయండి. Thank you. నమస్తే.